రావిపాడు టీం కూర్చోండి.
భార్గవ్ ఏమొద్దురా స్వామి పక్కకి.
Third prize third prize goes to Shri Nagarapu Balamurthy గారి మనమల్లు నాగారపు రవి మరియు నాగారపు ప్రసాద్ మరియు శ్రీరామ్ సుబ్బ శ్రీరామ్ కాశీరావు గారు. Third prize goes to Vijayawada Sky team. Third prize goes to Vijayawada Sky team. Shri Tarla Gopal Reddy, Shri Tarla Venkata Subbareddy, Shri Tarla Suryakumar Reddy వారి జ్ఞాపకార్థం వారి కుటుంబీకులు ఇచ్చినటువంటి షీల్డ్ని మరియు శ్రీ నాగారపు బాలమూర్తి గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు ఇచ్చినటువంటి క్యాష్ ప్రైజ్ ని ఈ విజయవాడ స్కై టీం వారికి అందించడం జరిగింది. వారికి తదనంతరం రెండవ బహుమతిని అందజేసేందుకు రెండవ బహుమతి దాతలైనటువంటి శ్రీ ఆకుమల్ల వెంకట రవీంద్రబాబు గారు, ఆరికట్ల సునీల్ కుమార్ గారు, శ్రీ చిట్టించెట్టి కృష్ణయ్య గారు ఎక్కడున్నా క్రీడా ప్రాంగణం వద్దకు చేరుకొని రెండవ బహుమతిని అందించవలసిందిగా కోరుతున్నాము. రెండవ బహుమతి మోక్షగుండం టీం వారికి ఇవ్వడం జరుగుతుంది. ఆకుమల్ల రవీంద్రబాబు గారు నడుముడు ఆకుమల్ల రవీంద్ర సార్ ఎవరు లేరు, ఆడున్నారు వాళ్ళు ఎంతసేపు నుంచి ఆకుమల్ల రవీంద్రబాబు గారు ఇక్కడే ఉండమన్నాం కదా, తెలుసు. శ్రీ కృష్ణయ్య కృష్ణయ్య గారు, ఆకుమల్ల రవీంద్రబాబు గారు రెండవ బహుమతిని శ్రీ ఆకుమల్ల రవీంద్రబాబు గారు, శ్రీ చిత్తంచెట్టి కృష్ణయ్య గారు, ఆరికెట్ల నారాయణ గారు వాళ్ళ ముగ్గురు కలిసి ముప్పై వేల బహుమతిని అందించడం జరిగింది. ఈ బహుమతి పొందినటువంటి వారు మోక్షగుండం మోక్షగుండం టీం వారు ముప్పై వేల బహుమతి రెండు రెండవ బహుమతిగా పొందడం జరిగింది. వారికి శ్రీ కృష్ణయ్య గారిని సన్మానించవలసిందిగా కబడ్డీ టోర్నమెంట్ కమిటీని కోరడం జరుగుతుంది. శ్రీ కృష్ణయ్య గారిని సన్మానించవలసిందిగా టోర్నమెంట్ కమిటీని కోరడమైనది. ఇక ప్రథమ బహుమతి ప్రథమ బహుమతి విజేతలు ఈ సంవత్సరం ప్రథమ బహుమతి విజేతలు శేఖర్ ఔరంగాబాద్ చినగంజాం టీం. శేఖర్ ఔరంగాబాద్ చినగంజాం టీం. రాకేష్ రెడ్డి, రాకేష్
అన్న అన్న కొంచెం కిందికి.
విజయ రాకేష్ రెడ్డి గారి జ్ఞాపకార్థం
లైవ్
వెంకట విజయసింహారెడ్డి, రామ్మోహన్ రెడ్డి మరియు
లైవ్ ఉంది అన్న.
చెప్తున్నా ప్రథమ బహుమతిని అందించినటువంటి వారు శ్రీ వేములపాటి సుబ్బారావు గారు మరియు శ్రీ కీర్తిశేషులు రెడ్డెం రాకేష్ రెడ్డి జ్ఞాపకార్థం శ్రీ గొగ్గటి విజయసింహారెడ్డి మరియు వారి తండ్రి రామ్మోహన్ రెడ్డి గారు, శ్రీ ముత్యాలపాటి శివయ్య గారి కుమారులు మరియు శ్రీ వాసి శ్రావణ్ కుమారు మరియు సీబా అఖిల్ కుమార్ రెడ్డి గారు అందించడం జరిగింది. మొదటి బహుమతి సాధించినటువంటి విజేతలకు, రెండవ బహుమతి సాధించినటువంటి విజేతలకు, మూడవ బహుమతి సాధించిన విజేతలకు, నాలుగవ బహుమతి సాధించిన విజేతలకు అందరికీ కూడా పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Next best raider best raider goes to మళ్ళీ Kamiripati Mallikarjuna, Kamiripati Mallikarjuna sorry Kamisetti Mallikarjuna.
బెస్ట్ రైడర్ మీ పేరు బాబు? Brahmareddy. Best rider goes to Brahmareddy. వెయ్యి నూట పదహారుల వెయ్యి రూపాయలు వెయ్యి నూట పదహారులు క్యాష్ ప్రైజ్ గా ఇవ్వడం జరుగుతుంది. మల్లికార్జున గారు. Best defender award goes to మీ పేరు హరిప్రసాద్ రెడ్డి గారు. Best defender award goes to Hariprasad Reddy గారు. వీరికి కూడా వెయ్యి నూట పదహారులు మరియు కప్పుని అందించడం జరుగుతుంది. దీనికి అందించినటువంటి వారు మల్లికార్జున గారు. ఈ మూడు రోజుల పాటు ఎంపైర్గా వ్యవహరించినటువంటి ఎంపైర్లుగా వ్యవహరించినటువంటి మా సీనియర్ ఎంపైర్లు శ్రీ బాలగురయ్య గారు, బాలగురయ్య గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాము. సీనియర్ ఎంపైర్లు అయినటువంటి శ్రీ బాలగురయ్య గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాము. తదనంతరం శ్రీ శ్రీను గారిని శ్రీను గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాము. నెక్స్ట్ శ్రీ శశీంద్ర గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాము. శశీంద్ర గారిని శ్రీ ముత్యాలపాటి కోటేశ్వరరావు గారిని రాయపాడులో జరిగిన కబడ్డీ పోటీలని ఘనంగా ఘనంగా నిర్వహించిన కమిటీ సభ్యులు ఎంపైర్లు ఉన్నారు. ముత్యాలపాటి కోటేశ్వరరావు, ముత్యాలపాటి కోటేశ్వరరావు, ముత్యాలపాటి కోట వెంకటేశ్వర గారిని రా. అదేవిధంగా సార్ సార్ ఇక్కడ ఏంటి సార్ మధుసూదనాచార్యులు యూట్యూబ్ లైవ్ దాకా ఈ టోర్నమెంట్ గ్రాండ్ గా సక్సెస్ కావడానికి మాకు యూట్యూబ్ లో లైవ్ అందించినటువంటి మీ పేరు సార్
హరి హరి హరి
హరి హరి గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాము. యూట్యూబ్ లైవ్ అందించినటువంటి హరి గారికి సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాము.
చిన్నగారు మీరు
కూర్చోండి కూర్చోండి.
ఆవు
కామెంట్
రా. ఏ బాబు చిన్న పక్క జరగమ్మ.
నెక్స్ట్ ఎవరు?
ఈరోజు ఈ కబడ్డీ టోర్నమెంట్ ఇంత ఘనంగా విజయం సాధించి ఈ సహాయ సహకారాలు అందించినటువంటి అందరికీ కూడా, గ్రామ ప్రజలకు మరియు విరాళాలు ఇచ్చి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మళ్ళా భవిష్యత్తులో ఇంకా ఘన విజయం సాధించడానికి అవకాశాలు కల్పించి ఈ కబడ్డీ టోర్నమెంట్ ఇంకా విజయవంతంగా నిర్వహించేందుకు కృషి చేయవలసిందిగా వారందరినీ కోరుకుంటున్నాము. Thank you వరణాలు.
Bye bye.